ఫ్రెండ్స్, నేను మీ జిజ్ఞాస్ని. సో చూడండి ఫ్రెండ్స్, ఇది తాటి ముంజలు ఫ్రెండ్స్. తాటి ముంజలతో ఏంటనుకుంటారు కానీ తాటి ముంజలతో నేనైతే ఇప్పుడు జ్యూస్ చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఈ తాటి ముంజలను అయితే ఒకసారి చూడండి ఫ్రెండ్స్. వీటితో అయితే మనం జ్యూస్ చేద్దాము. సో తాటి ముంజలు జ్యూస్ కావాల్సిన ingredients: sugar friends, ice water, మామూలు గ్లాసు, మిల్క్, ఇంకా మిక్సీ గిన్నె. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు తాటి ముంజలతో జ్యూస్ చేయాలంటే ముందు తాటి ముంజలు ఉన్నది కదా ఫ్రెండ్స్, ఈ తాటి ముంజలు పొట్టు అయితే మనం తీసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనమైతే పొట్టు తీసుకుందాము. చూసారు కదా ఫ్రెండ్స్, ఇదైతే నేను పొట్టు తీస్తున్నాను. సో నేనైతే పొట్టు తీస్తున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూసారు కదా ఫ్రెండ్స్, ఈ తాటి ముంజల్ని మనమైతే మిక్సీ గిన్నెలో వేసుకుందాం. వీటికైతే మనం పొట్టు అయితే తీస్తాము. సో మిక్సీ గిన్నెలోనైతే వేసుకుందాము. ఇంత గ్లాస్కి సరిపడా జ్యూస్ 4 తాటి ముంజలు అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. సో నేనైతే మిక్సీ గిన్నె ఓపెన్ చేసి 4 తాటి ముంజలనే వేస్తున్నాను. 1 2 3 4. ఇప్పుడు నేను 2 టేబుల్ స్పూన్ పంచదార వేస్తున్నాను ఫ్రెండ్స్. సో నేనైతే ఇందులో పంచదార వేసేస్తున్నాను. సో నేను పంచదార అయితే వేసేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని మూత పెట్టేస్తాను. సో మూత పెట్టేసినాక ఇప్పుడు పాలు ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఈ పాలు అనేవి ఇందులో వేసుకుందాము. పాలు అనేవి అయితే ఇందులో వేసుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు మనం మిక్సీలో మూత పెట్టేద్దాము. మూత పెట్టేసి ఇప్పుడు మనం అయితే మిక్సీ ఆన్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం కొంచెం నీళ్ళనే వేసుకుందాం ఫ్రెండ్స్ దీంట్లో. సో ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఐస్ వాటర్ అయితే వేసుకుంటున్నాను. సో నేను ఐస్ వాటర్ అనేది ఇందులో వేస్తున్నాను friends. So friends, ice water అయితే వేసేసాను. ఇప్పుడు మళ్ళీ దీనికి మూత పెట్టేద్దాము. ఇప్పుడు మళ్ళీ దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. సో మళ్ళీ ఆన్ చేశాను ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఇదైతే అయిపోయింది. సో ఫ్రెండ్స్, నేనైతే జ్యూస్ అయితే ఇందులో వేసేస్తున్నాను. సో నేను జ్యూస్ అయితే వేసేస్తున్నాను ఫ్రెండ్స్. సో ఇదైతే నేను ఇప్పుడు టేస్ట్ చేస్తాను ఫ్రెండ్స్. ఇదైతే మూత వేసేస్తున్నాను. సో ఫ్రెండ్స్ చూసారు కదా, నేనైతే జ్యూస్ అయితే వేసుకున్నాను. సో ఇప్పుడు ఈ జ్యూస్ని అయితే నేను తాగుతున్నాను.
ఈ జ్యూస్ టేస్ట్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్, నాకైతే చాలా బాగా నచ్చింది. ఈ జ్యూస్ చూసారు కదా, వైట్ కలర్ లో ఉంది, చాలా బాగుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ జ్యూస్ అయితే చాలా బాగుంది. ఇది మీరు కూడా కంపల్సరీగా ట్రై చేయండి. 4 కాదు, చాలా ఎక్కువ వేయండి. ఇది నాకైతే చాలా బాగా నచ్చింది, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది ఫ్రెండ్స్ ఈ జ్యూస్. సో ఈ వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి జ్యూస్ ని అందరికీ షేర్ చేయండి ఫ్రెండ్స్. దెబ్బకి ఇండియాలో ఉన్న అందరికీ వచ్చారు ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే మీరు కన్ఫర్మ్ గా లైక్ చేయండి ఫ్రెండ్స్.